హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ, ఇది వచ్చేసి గురువారం సాయంత్రం మన సొంత ఇంటి ముందు వేసుకున్న ముగ్గులండి. చక్కగా పూజించుకొని గేటుకు కూడా అంతా కూడా ఇలా క్లీన్ చేసి మొత్తం పూజించుకొని ముగ్గులైతే వేసుకున్నాను, పసుపు కుంకాలు వేసుకున్నాను. ఇంటి ముందు కూడా ఇక్కడ లోపల కూడా ఇలా ఈ విధంగా పూజించుకొని, ఎందుకంటే గురువారం సాయంత్రం ఇవన్నీ ఎందుకు చేసుకున్నానంటే పొద్దున్నే శుక్రవారం పొద్దున్నే మన షాపు ఓపెనింగ్ కాబట్టి మన సొంత ఇంట్లో నేను తెచ్చుకున్న క్లాతింగ్ అంతా కూడాను ఓపెన్ చేసుకొని చక్కగా సర్దుకొని, మనీ ప్లాంట్ కూడా పెరుగుతుంది చూడండి, మన సొంత ఇంట్లో పెట్టిన చిన్న మొక్క. అందుకోసం ఇవన్నీ గురువారం సాయంత్రమే రెడీ చేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే నేనుంటున్న దగ్గర చక్కగా కామాక్షి దీపం పెట్టుకొని ఇలా దీపారాధన చేసుకున్నాను. ఆ అమ్మవారి దయతో, స్వామివారి దయతో నేను వేస్తున్న ఈ ముందు అడుగు చక్కగా సక్సెస్ఫుల్ అయ్యి మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, పది మందికి హెల్ప్ చేసే విధంగా ఉండాలని కోరుకుంటూ స్వామి అమ్మవార్లకి నమస్కారం చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు అవి పెట్టుకొని శుక్రవారం ఉదయాన్నే ఇలా పసుపు కుంకాలు వేసుకొని ముగ్గులన్నీ పెట్టుకొని ఇంటి ముందు కూడా నేను ఉంటున్న దగ్గర కూడా ఈ విధంగా చిన్న ముగ్గు అయితే వేసేసుకుని పసుపు కుంకాలు వేసుకున్నాను. ఇంకా చక్కగా నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకొని ఇలా అయితే రెడీ అయిపోయాను మన షాపు ఓపెనింగ్కి. తులసమ్మ దగ్గర కూడా నమస్కారం పెట్టుకున్నాను. అమ్మ కూడా ఈ విధంగా రెడీ అయిపోయారు. అమ్మాయి గెస్ట్గా వస్తున్నారు కాబట్టి చక్కగా సక్సెస్ఫుల్గా ఉండాలి, సంతోషంగా షాప్ అనేది ఓపెన్ చేసుకోవడానికైతే ఇద్దరం కలిసి ఈ విధంగా రెడీ అయిపోయాము. తర్వాత మన సొంత ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకున్నాను. ఇవన్నీ పెట్టుకొని తాంబూలం పెట్టుకొని అమ్మ దగ్గర, స్వామి అమ్మవార్ల దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఈ విధంగా చక్కగా ఉన్నాయి. సాయంత్రం ఇంకా గణపయ్యను పెట్టుకొని ఇక్కడ ఇలా కూడా అలంకరణ చేసుకున్నాను. ఎందుకంటే చూడండి, తులసమ్మకు కూడా చక్కగా పసుపు కుంకాలు సమర్పించుకొని పువ్వులు అవి పెట్టుకొని అలంకరించుకున్నాను. తర్వాత నుంచి మూడమన్నారండి, అందుకోసం శుక్రవారమే చక్కగా షాప్ అనేది ఓపెన్ చేసుకోవడానికి రెడీ అయితే అయ్యాను. ఇంట్లో పూజ అంతా చేసుకొని తులసమ్మను కూడా ఇలా నమస్కారం చేసుకొని అమ్మ అయితే నేను ఇవన్నీ చేసుకునే లోపు వెయిట్ చేస్తున్నారు ఓపెన్ చేయడానికి. వచ్చిన గెస్ట్ కా అమ్మే అమ్మ చేతుల మీదుగానే షాప్ అనేది ఓపెన్ అయింది కాబట్టి, ఓపెన్ చేయడానికి వచ్చారు కాబట్టి రెడీ అయితే అయ్యి ఉన్నారు. నేను ఇంకా ఇంట్లో పూజ అంతా చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు చెట్లకి చక్కగా పువ్వులు అనేవి చాలా వచ్చినాయి కాబట్టి గులాబీలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంది అమ్మ అయితే. చూడండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. అన్నీ ఈ విధంగా నీట్గా సర్దేసుకున్నాను. మన దగ్గర స్పెషల్ ఏంటంటే స్ట్రెచబుల్ బ్లౌజెస్ అనేవి చాలా రకాలు అనేవి తెచ్చాను, డిజైన్స్ కానీ తెచ్చాను. మీ అందరు కూడా లోకల్లో ఉండే, గుంటూరులో లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా వచ్చి మన దగ్గర తీసుకోవచ్చు. డ్రెస్సెస్ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే తెచ్చాను. Dresses, saris, fancy saris, falls, blouse pieces, tops అన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. పెట్టి కోట్స్ చూడండి, మంచి మంచి కలెక్షన్ అయితే తెచ్చాను. Three piece set, readymade three piece set అన్నీ కూడా ఉన్నాయి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇప్పుడు ట్రెండింగ్ ఏమైతే అవుతున్నాయో అవన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ అయితే తెచ్చాను. చూడండి, ఎలాగూ ఫెస్టివల్స్ అన్నీ రాబోతున్నాయి కాబట్టి చక్కగా మీకు ఎవరికైనా మంచి మంచి saris, trending saris, dresses, blouses, stretchable blouses ఏం కావాలన్నా కానీ అన్నీ మన దగ్గర ఉన్నాయి. తప్పకుండా రండి.